మొట్టమొదటిది దుగ్గనపల్లికి సంబంధించినటువంటి సమస్య. దుగ్గనపల్లి విలేజ్కి సంబంధించి ఈ గ్రామస్తులు అలాగే ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కూడా తీసుకొచ్చినటువంటి అంశాలని మనం పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అలాగే ఈ దాల్మియా యాజమాన్యానికి సంబంధించినటువంటి వాళ్ళ అత్యున్నతమైనటువంటి స్థాయిలో వారిని కూడా దఫాలుగా ఇక్కడికి డిస్కషన్స్ పిలవడం జరిగింది. అలాగే గౌరవ మన లోకాయుక్త గారు ఏవైతే సూచనలు చేస్తున్నారో ఆ సూచనలు కూడా పరిగణలోకి తీసుకుని ఈరోజు ఏం చేయాలనేది ఒక నిర్ణయంగా తీసుకురావడం జరిగింది.
రోడ్డు కూడా ప్రాబ్లం ఉంది. ఆ రోడ్డు మీద నిన్న కొన్ని విషయాలు నాతో చెప్పినప్పుడు ఇప్పుడు కొన్ని చెప్పలే. రైల్వే ఓవర్ బ్రిడ్జి ఏర్పాటు కావాలని అడిగారు. రైల్వే ట్రాక్ ఎప్పుడు పదే పదే ఇబ్బంది అయింది. కాబట్టి నేను చెప్పే సూచన అయితే అక్కడ నుంచి రోడ్డు పెద్ద చేయాలి. నవాబుపేట ఏదైతే దాల్మియా ఫ్యాక్టరీకి తూర్పు వైపున ఉండే గోడ రోడ్డు కూడా వెడల్పు చేస్తే ఆటోమేటిక్గా రైల్వే అండర్ బ్రిడ్జ్ కానీ ఓవర్ బ్రిడ్జ్ కానీ ఏర్పాటు చేయడం చాలా సులభంగా ఉంటుంది. దానికి తోడు రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మైన్స్ లేకుండా పోయిపోతాయి కాబట్టి దానికి కూడా రోడ్డు ఏర్పాటు చేస్తే పరిష్కారం అవుతుంది. ఆ దుకాణం పనులు షిఫ్ట్ చేయాల్సిన అవసరం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అదే కాకుండా వాళ్ళ ఉద్యోగ కల్పన కానీ స్కిల్ సెంటర్ ఏర్పాటు కానీ, ఆ స్కిల్ సెంటర్ ఏర్పాటు వలన కొన్ని ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అదే కాకుండా స్కూల్ ఎడ్యుకేషన్ లో వాళ్ళందరికీ రాయితీలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ నాలుగు పల్లెలకు తలవంచిపట్నం కానీ, చిన్నకొమ్మల కానీ, దుకాణపల్లె కానీ, నవాబుపేట కానీ భూములు కొనుక్కునే ప్రతి ఒక్కరికి సిఎస్ఆర్ కాలం మెయింటైన్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. డిఎంఎఫ్ కాలం అవసరం ఉంది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోరికలు నిజమైన కోరికలు కాబట్టి ఖచ్చితంగా యాజమాన్యం మీకు లిఖితపూర్వకంగా మీరు చాలా విషయాలు చెప్పినారు, మాకు లిఖితపూర్వకంగా ఇవ్వాలని. వాళ్ళతో లిఖిత లిఖితపూర్వకంగా ఇచ్చేది వాళ్ళకందరికీ డిస్ప్లే చేసి ఖచ్చితంగా మేము చేస్తాం అని వాళ్ళతో చెప్పిస్తే ఈ యొక్క మొత్తం విషయం అందరికీ సామరస్యంగా ఉంటుందనేది నా అభిప్రాయం. ఫ్యాక్టరీ పెట్టకూడదు కాదు, ఫ్యాక్టరీ పెట్టాల్సిందే. ఎందుకంటే ఇది చాలా విలువైన ఫ్యాక్టరీ. మనం ఏమాత్రం తొందరపడితే వాళ్ళు వేరే ప్రాంతానికి పోయి పెట్టుకోగలరు. అది ఉన్న ఫ్యాక్టరీలో ఉండే లోపాలను సరిదిద్ది కొత్త ఫ్యాక్టరీలో ఏ సమస్య రాకుండా పరిష్కారాని కోసం జిల్లా కలెక్టర్ గారికి పూర్తిగా ఇంతకుముందు కూడా ఆయన మీరు ఇండస్ట్రీలో కమిషనర్ గా పనిచేసినారు కాబట్టి ఆ యొక్క ఆలోచనలు. అదే కాకుండా సార్ మీకు ముఖ్యంగా సూచన, పక్కన ఫ్యాక్టరీలు ఉన్నాయి, జువారి కానీ, ఐసీఎల్ కానీ, ఇక్కడ పక్కన రామ్కో కానీ, భారతీయ ఫ్యాక్టరీ కానీ, వాళ్ళలో ఏ సూచనలు బాగుంటాయో ఆ సూచనలన్నీ ఇక్కడ అమలు చేయాలి. వాళ్ళకి ఉద్యోగాలు ఎక్కువ ఇచ్చినారు, అదే ఉద్యోగాలు ఇక్కడ ఎక్కువ ఇవ్వాలి. అక్కడ కొన్ని వసతులు ఏర్పాటు చేసినారు, ఆ వసతులు ఇక్కడ ఏర్పాటు చేయాలి.
అదే కాకుండా వాళ్ళు డిఎంఎఫ్ ఎక్కువ ఇస్తే మన రేషియో ప్రకారం వీళ్ళు డిఎంఎఫ్ ఇవ్వాలి, వాళ్ళు సిఎస్ఆర్ ఎక్కువ మెయింటైన్ చేస్తే వీళ్ళు సిఎస్ఆర్ మెయింటైన్ చేయాలి. కాబట్టి ఇన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ యొక్క పాత అనుభవము, ఈ యొక్క అనుభవము, ఈ యొక్క దీంట్లో ఏదైతే ఈరోజు అందరూ కొందరు మేధావులు కూడా చెప్పారు, పత్రికా విలేకరులు ఉన్నారు, అందరి అభిప్రాయాలు సేకరణకి తీసుకొని నేను కూడా ఒక వినతి పత్రం మాదిరి మీకు సబ్మిట్ చేస్తాను.
పబ్లిక్ హీరింగ్ లో అప్పుడున్న అధికార యంత్రాంగం తప్పు చేయడం వల్ల, దాల్మియా యంత్రాంగం తప్పు చేయడం వల్ల వంకలు వాగులకు అడ్డం కట్టడం వల్ల ఈ సమస్యలు వచ్చినాయి. మునిగి ఆత్మహత్యలు చేసుకుంటే కూడా వాళ్ళు మాట్లాడే అవకాశం కూడా లేకుండా ఎట్లా? దయచేసి అందరికీ చెప్తున్నా, ప్రజలు స్వేచ్ఛగా రాత్రి అయినా తెల్లవారంత వరకైనా ప్రతి ఒక్కరి పేదవాళ్ళు, బీదవాళ్ళు, చాలా మంది ఎస్సీ కులస్తులు ఎంత నరకం అనుభవిస్తున్నారో. పదహైదేళ్లు మీరు చేసిన తప్పు గతంలో రెండు వేల ఆరులో పబ్లిక్ హీరింగ్ కండక్ట్ చేసినటువంటి కలెక్టర్ గారు కానీ, అధికారులు కానీ, పోలీసుల వాళ్ళు కానీ దాల్మియా యాజమాన్యం చేసిన తప్పుకు ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా మీరు నిర్ణయం తీసుకోవడం వల్ల కొన్ని వందల ఎకరాలు ముంపు గురవుతున్నాయి. దుగ్గనపల్లి గ్రామం ముంపు గురైతా ఉంది. అదేవిధంగా నవాపేటలో సగం ఊరు ముంపు గురైతా ఉంది. అదేవిధంగా పొల్యూషన్ వల్ల రెండు వందల యాభై మీటర్లు ఉన్నటువంటి ఈ గ్రామం పూర్తిగా వాళ్ళు నరకం అనుభవిస్తున్నారు. పొల్యూషన్ వల్ల పంట పొలాలు దిగుబడి పూర్తిగా తగ్గిపోయి, నాణ్యత కోల్పోయి, అమ్ముకునే కొనేవాడు లేక మిరప పంట ఎకరాకు రెండు లక్షలు ఖర్చు అయితే నిన్న చీపాటి మోసే అన్న రైతు ఆత్మహత్య చేసుకుంటే కూడా మీ కనికరం లేకపోతే ఎట్లా? చేసిన తప్పును ఒప్పుకొని సర్దిద్దుకొని వాళ్ళు తప్ప ఈ వాళ్ళు ఏం పెట్టారని ఇక్కడ రైతులందరూ కూడా వినాలి. ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టడానికి వంకలు వాగుల వల్ల నీటి ప్రవాహానికి ఇబ్బంది జరిగిందా, మీ గ్రామాలకు ఏమన్నా ఇబ్బందా, మీ పొలాలకు ఇబ్బంది అంటే అదేవిధంగా టీ వాళ్ళు దాని యాజమాన్యం ఫారెస్ట్ ఎన్విరాన్మెంటల్ క్లైమేట్ చేంజ్ వాళ్ళకి అప్లికేషన్ పెడితే ఇక్కడ ఏ సమస్య లేదని పెడతారా? ఇంత గుడ్డిగా ఇంత తప్పుడు రిపోర్టుతో మీరు మీటింగ్ ఏర్పాటు చేస్తారా? అంటే ఏమాత్రం భయం లేకుండా ఈ మీటింగ్ కూడా దాల్మియా కావాలన్నా వాళ్ళ వాళ్ళ కన్సర్న్లో ఉన్నటువంటి వాళ్ళ ఫ్యాక్టరీలో మీటింగ్ ఏర్పాటు చేస్తారా? ప్రజలు మాట్లాడాలనుకుంటారా? లేకుంటే మీ ఇష్టం ప్రకారం దాల్మియా చేసిన తప్పును మీరు కూడా కప్పిపుచ్చి ఇలా సమాధానం మీద మళ్ళీ ఒక ఫ్యాక్టరీ కట్టాలని ఇక్కడ కండక్ట్ చేసి మీటింగ్ చేసి అధికారులు ఏమైనా ఆలోచిస్తున్నారా? దయచేసి మీకు నమస్కారం చేసి చెప్తా ఉన్నా, ఇక్కడ చాలా బాధలు ఉన్నాయి. ఆత్మహత్యలు చేస్తున్న పరిస్థితి ఒక్క రోజు కాదు, ఒక్క రెండు వేల ఆరులో ప్రజలు వ్యతిరేకించి వంకలు వాగులకు అడ్డంగా ఇక్కడ ఫ్యాక్టరీ కడితే చాలా నష్టపోతామని చెప్పారు. కానీ నిన్న కూడా ఇక్కడ ఫ్యాక్టరీ కట్టారు. దానికి బాధ్యులు ఎవరు? అప్పుడు కండక్ట్ చేసిన అధికార యంత్రాంగం, అదేవిధంగా దానికి బాధ్యులైన దాల్మియా యాజమాన్యం. అదే ఫ్యాక్టరీ ఎంత ధైర్యంతో ఇక్కడ ఏ సమస్య లేదు, ఒక ఎకరా మునగట్లేదు, ఊళ్ళోకి నీళ్లు రావట్లేదు, పొల్యూషన్ వల్ల ఏ నష్టం లేదని ఇన్ని తప్పులు చేసి ధైర్యంగా మళ్ళీ ఏ సమస్య లేదని చెప్పి ఇంత అన్యాయం చేసినటువంటి ఫ్యాక్టరీ మళ్ళీ ఇక్కడికి వస్తే మీరు ప్రజలు మాట్లాడలేకపోతే వాళ్ళ బాధ ఎవరు చెప్పుకోవాలా? దయచేసి పోలీసులు కూడా చెప్తున్నా, మైకు లాక్కోవాలండి, బలవంతం చేయకండి, ప్రజల పక్షాన వాస్తవాన్ని చెప్పి.
దానికి అవకాశం ఏమండి? దాని మీద పెట్టే తప్పుడు రిపోర్ట్లకు మీరందరూ కూడా సహకరిస్తారా? ప్రజల పక్షాన్ని నిలబడతారా? స్టేజ్ మీద వాళ్ళని కూడా అడుగుతున్నా, దాల్మియా యాజమాన్యం ఇచ్చినటువంటి తప్పుడు రిపోర్ట్లను మీరు కూడా సమర్థించి ప్రజలకు ఇబ్బంది పెట్టి ప్రజల సమాధుల మీద ఫ్యాక్టరీ నిర్మాణం చేయాలనుకుంటున్నారా? ఫ్యాక్టరీకి ఎవరు వ్యతిరేకం కాదు. ఏ ఫ్యాక్టరీ వచ్చినా కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు.